Hi friends, welcome to Neelus channel. ఈరోజు మనం ఎంతో tasty అండ్ ఈజీ ప్రాసెస్ అన్ని మష్రూమ్ కర్రీ తయారు చేసుకునే విధానం తెలుసుకున్నాం. ముందుగా కావాల్సినవి అనాస పువ్వు, దాల్చిన చెక్క, లవంగ మొక్క, జీడిపప్పు, యాలకులు అన్నీ కలిపి నేను కచ్చాపచ్చాగా మిక్సీ పడతానండి. పట్టిన తర్వాత ఇలా పట్టినాక ఒక చిన్న టమాటాలు ఒక మూడు కట్ చేసాను నేను. ఇది కూడా కలిపి పేస్ట్ లాగా తయారు చేస్తాను. తర్వాత మష్రూమ్ ఇలా కట్ చేసుకున్నాను. తర్వాత ఒక బాండీలో ఆయిల్ పెట్టుకుని యాలకులు, దాల్చిన చెక్క, లవంగ మొగ్గ వేసానండి. జస్ట్ సింపుల్ మసాలా అండి, ఎక్కువగా యూజ్ చేయట్లేదు నేను. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. చూడండి, దానిలోనే జీడిపప్పు, ఉల్లిపప్పు కట్ చేసిన ఒక రెండు ఉల్లిపాయలు వేసుకున్నాను. ఇది బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై అయిన తర్వాత దీనిలో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి, ఒక టూ స్పూన్స్. పచ్చివాసన పోయేంత వరకు దీన్ని మనం ఫ్రై చేసుకుందాము. మీరు ఈ కర్రీ చపాతీస్లోకైనా, రోటీస్లోకైనా, లేకపోతే వెజిటబుల్ రైస్లోకైనా చాలా tasty గా ఉంటుందండి. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, ఈజీ ప్రాసెస్ అన్ని. తర్వాత మనం తయారు చేసుకున్న పేస్ట్, మసాలా పేస్ట్ ఏదైతే ఉందో ఫైన్ పేస్ట్ నేను దీనిలో వేసానండి. ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు దీన్ని మనం ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత దానిలో కొంచెం నేను వాటర్ పోసుకున్నాను. దానిలోనే తగినంత ఉప్పు, కారం, పసుపు వేస్తున్నాను. ఉప్పు, కారం, పసుపు వేసి రెండు నిమిషాలు ఆయిల్ పైకి వచ్చేంత వరకు కొంచెం మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ దీనిలో యాడ్ చేస్తున్నాను. తర్వాత మొత్తం ముక్క మొత్తం పట్టేలాగా ఇలా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ దీన్ని మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత ఒక ఉడుకు పట్టిన తర్వాత దీనిలో మనం వాటర్ పోసుకొని వాటర్ పోసుకొని ముక్క బాగా మెత్తగా అయ్యేంత వరకు, కర్రీ దగ్గరకు అయ్యేంత వరకు ఉడకనివ్వండి. వా వాటర్ అంతా ఇనికేంత వరకు టూ టూ ఒక వన్ అండ్ హాఫ్ గ్లాస్ వేసాను నేను వాటరు. చూడండి, ఇలా ఉడుకుతుంది కదా, అంతే అండి. దీనిలో గరం మసాలా, కొంచెం ధనియాలు, జీలకర్ర, ధనియాలు, జీలకర్ర, ఇంకా ఎండుమిర్చి, గసగసాలు, చెక్క, లవంగ మొగ్గ అన్నీ కలిపి నేను ధనియాలు కూడా వేసి అన్ని పొడి మసాలా వేసి పెట్టుకున్నా. అది ఒక టూ స్పూన్స్ వేసాను. చూడండి, అంతే అండి. చాలా ఈజీ అండ్ tasty అయిన మష్రూమ్ కర్రీ రెడీ అయిపోయింది. దీన్ని మీరు రైస్లో తిన్నా కానీ చాలా సూపర్గా ఉంటుంది. చూడండి, నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. Thank you for watching.